Welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఊతప్పం. చాలా చాలా టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఏ హడావిడి లేకోకుండా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోవాలి. ఇలా తీసుకున్న గోధుమ రవ్వని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. గోధుమ రవ్వనంతా వేసేసుకున్నాక ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి మనం గ్రైండ్ చేసుకున్న గోధుమ రవ్వ. తర్వాత దీంట్లో ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల మనకి ఊతప్పం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా నానిపోతాయి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ మొత్తం తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వలో కలిపేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల కొబ్బరి అనేది పచ్చిదే తీసుకొని తురుముకోవాలి, లేదంటే గ్రైండ్ చేసుకొని వేసుకున్నా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ తురుముకొని ఒక కప్పు వరకు కొబ్బరిని అయితే వేసేసుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు చిక్కటి పెరుగు కూడా వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటుంటే మటుకు చాలా బాగుంటుంది. మనం కొబ్బరి వేసుకున్నాము, సగ్గుబియ్యంతో చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది మనకి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా వంట సోడా వేసుకోండి ఒక పావు టీ స్పూన్ వరకు. మనము ఏ కప్పుతోనైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కరెక్ట్గా వాటర్ యాడ్ చేసుకోండి, మనకు కరెక్ట్ సరిపోతాయి. మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాము, ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇదంతా కలిపేసుకోవాలి ఒక పది నిమిషాల తర్వాత అయితే. తర్వాత స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ గ్రిల్ ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం మనకి చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఊతప్పం అనేది. మీరు కావాలి అనుకుంటే నార్మల్ పెనం మీద అయినా వేసుకోవచ్చు, మనం దోశలు వేసుకునే పెనం మీద. ఇంక ఇక్కడ ప్యాన్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోండి. ఇలా వేసేసుకొని పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకొని చిన్న మంట మీద మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుందాము. చక్క లోపల దాకా కుక్ అవుతుంది మనకి ఊతప్పం అనేది. నిజంగా తినేటప్పుడు మనకి ఆ కొబ్బరి ఫ్లేవరు, సగ్గుబియ్యం కూడా వేసుకున్నాం కదా, చాలా బాగా తెలుస్తుందండి. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్లోగా రిటర్న్ చేసేసుకుందాము.
ఇంకో పక్క కూడా ఇలా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న ఫస్ట్ ఊతప్పం అయితే చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయిందండి. చూసారా, చక్కగా ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్న మంట మీదే కాల్చుకోండి. ఇంక ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. అది కూడా సగ్గుబియ్యము, ఇంకొచ్చేసి గోధుమ రవ్వ, పచ్చి కొబ్బరితో చేసుకున్నాం కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఇలా పీసుల్లాగా కట్ చేసి పిల్లలకి టమాటా సాస్ అయినా లేదంటే కొబ్బరి పచ్చడి, పల్లీల పచ్చడితోనైనా సర్వ్ చేసి ఇచ్చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చక్కగా ఫ్లఫీగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ నిజంగా చాలా బాగా తెలుస్తుంది మనకి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.